మీనరాశి వాళ్ళకి ఈ వారం మొత్తం చాలా బాగుంది. నా పేరు మాడ్రో నారాయణరావు, ఆది అస్ట్రాలజీ. మీ రాశిలోనే, మీనరాశిలోనే చంద్ర రాహుల కలయిక అంత మంచిది కాదండి. కాకపోతే మీ మాట భర్తగారు, భర్తగారు మాట భార్య గారు చక్కగా వింటారు. వాళ్ళకి కావాల్సిన సంపదలు చేకూరుతాయి. మీరు ఏ పని తలపెట్టినా వాటిలో ఆ పనులందు విజయం సాధిస్తారు. కాకపోతే ఏమవుతుందంటే మీకు రావాల్సినటువంటి ధనం మాత్రం మీకు రాదండి, కొద్దిగా డిలే అయిపోతూ ఉంటుంది, ఆలస్యం అవుతుంది. రాదనను, ఆలస్యం అవుతుంది. ఏదేమైనా మీ కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. మీ తమ్ముడికి మాత్రం చాలా బాగుంటుందండి. మీ తమ్ముడికి చాలా బాగుంటాము. గురు కుజులు కలయిక ప్రయాణాలు బాగా చేస్తారు. వాహన యోగం ఉంటుంది. వస్త్రాలు అండి, మంచి మంచి వస్త్రాలు కొనుక్కుంటూ ఉంటారు, అందులో సందేహం లేదు. కొత్త కొత్త ఆలోచనలు కార్యరూపం దాల్చేయడం చేస్తూ ఉంటారు. ధైర్యం ఎక్కువ. కుజుడు మూడో భావం ఉన్నాడు కదా, ధైర్యం, మీ అంత ధైర్యవంతుడు ఇంకో ఉన్నాడు అంటాం కదా, అలాగా ప్రయాణాలు చేయడము, భరోసా ఇవ్వడము, మీకు ఈ వారంలో శుభవార్తలు వినడము బాగుంటాయి. మీ కుజుడు కూడా, మీ బుధుడు కూడా ఫోర్త్ భావాధిపతి ఆరో భావంలో ఉన్నాడు కదా, 4 ఇంటి వాడు 6, 8, 12 స్థానంలో కూడా యోగిస్తారు అనుకుంటాం కదా, ఖచ్చితంగా బాగుంటుంది. అంటే మీ చిల్డ్రన్ విషయం, చిల్డ్రన్ కాదు కానీ ఎడ్యుకేషన్ విషయంలో చాలా బాగుంటుంది. మదర్ గారికి ఆరోగ్య పరిస్థితి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, డౌట్ లేదు. మీ సంతానం విషయంలో ఏమాత్రం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. స్టాక్ మార్కెట్ పెట్టుబడి పెట్టే వాళ్ళకి షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ ఉంటాం కదా, వాళ్ళకి కొంచెం ఆచితూచి చేస్తే బాగుంటుందండి. ముఖ్యంగా ఆరో భావంలో రవితో కలిసిన బుధుడితో కలిసి శుక్రుడు ఉన్నాడు. ఇక్కడ కాంబినేషన్ చెప్పాలి. ఆరో భావాధిపతి ఆరో భావంలో ఉండము, ఎనిమిదో భావాధిపతి శుక్రుడు ఆరో భావంలో ఉండడం యోగం ఉండోయి, అద్భుతమైన యోగం. పైగా మీకు 12వ భావాధిపతి 12వ భావంలో కూడా ఉన్నాడు. ఒక యోగం కనిపిస్తుంది. ఆరో ఇంటి వాడు, ఎనిమిదో ఇంటి వాడు, 12వ ఇంటి వాడు. అంటే ఆరో ఇంటి వాడు రవి, ఎనిమిదో ఇంటి వాడు బుధుడు, శుక్రుడు, 12వ ఇంటి వాడు శని. వీళ్ళిద్దరు కలయిక బాగుంది. అంటే 6, 8 స్థానాధిపతులు ఆరో ఇంట్లో ఉండడము, 12వ భావం నుంచి శని చూడడం వలన విపరీత రాజయోగము. ఖచ్చితంగా వారం రోజులు మీకు మంచి ఫలితాలు వస్తాయనలో సందేహం లేదు. కాంపిటీషన్ ఎగ్జామ్స్లో సక్సెస్ అవుతారు. రాజకీయంగా ఎదుగుదల ఎదగడానికి, పదవులు రావడానికి అవకాశం ఉందండి. గ్రూప్స్ కానీ, సివిల్ సర్వీసెస్ కానీ, మీ ఎడ్యుకేషన్ తగ్గట్టుగా ఏ ఎగ్జామ్ రాసినా వాటిలో విజయం సాధిస్తారు. స్టాంపింగ్, విదేశాలు వెళ్ళడానికి స్టాంపింగ్ అవుతుంది. రక్తం భావంలో కేతు ఉన్నాడు కదా, తప్పు కదా, గురుదృష్టి ఉంది కాబట్టి ఏమవుతుందంటే వివాహ శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. కొత్త కొత్త బిజినెస్లు విస్తరణ చేసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మీ భార్యాభర్తల సంయోగము, అనురాగము చాలా బాగుంటుంది. భాగ్యస్థానానికి భాగ్యాభ చూసుకుంటాడు గురుడు. గురుడు కూడా చూస్తుంటే చూడాలి, అదృష్టం కదండి. గురుడు చూడడము, కుజుడు చూడడం వల్ల ఏమవుతుంది, భాగ్యం వృద్ధి అవుతుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. పైగా బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి, అలాగే ఎడ్యుకేషన్ సంస్థలో ఉన్న వాళ్ళకి, chartered accountants, cost accountants, finance రంగంలో ఉన్న వాళ్ళకి, తర్వాత డాక్టర్స్, లాయర్స్, మిగతా ఏ వృత్తులు ఏ బిజినెస్ అయినా సరే ఆ బిజినెస్ బాగా బిజినెస్లు రాణిస్తాయి. ముఖ్యంగా మీరు విదేశీ పర్యటన చేస్తారు ఎడ్యుకేషన్ సంబంధించిన విషయంలో. ముఖ్యంగా బిజినెస్లు ఏంటంటే సినిమా రంగం, టెలివిజన్ రంగం ఉంటుంది సరే, వాళ్ళకి కూడా బాగా సంపదలు పెరుగుతాయండి, అందులో డౌటే లేదు. చక్కగా బ్రహ్మాండంగా ఉంటుంది. భాగ్యస్థానం వృద్ధి అవుతూనే ఉంటుంది.
తీర్థయాత్రలు కూడా చేస్తారు మీరు. కాశీ వంటి క్షేత్ర దర్శనాలు చేసుకుంటారు. 10th భావాధిపతి బాగున్నాడు కదా గురుడు, చక్కగా బాగున్నాడు. మీకు మంచి చక్కటి ఉద్యోగాలు వస్తాయి. ఏ ఉద్యోగాలు చేసినా, అంటే సపోజ్ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కానీ, బ్యాంకింగ్ రంగంలో కానీ, లేదా ప్రైవేట్ సంస్థల్లో కానీ, ఏ రంగంలో ఉద్యోగం చేసినా ఆ రంగంలో మీరు విజయం సాధిస్తారు. ముఖ్యంగానండి మీకు 11వ భావాన్ని గురుడు కూడా చూస్తాడు కాబట్టి మీకు యోగమే. 11వ భావాన్ని గురుడు చూడడం వల్ల ఏమవుతుందంటే మీ అన్నయ్య గారికి బాగుంటుంది, కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ బాగుంటుంది. మీ వ్యాపార లక్షణాలు ఎక్కువ ఉంటాయి కదా, వ్యాపారంలో డెవలప్ అయ్యి వ్యాపారంలో లాభాలు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా ఈ నెల మొత్తం కూడా చాలా బాగుందండి. ముఖ్యంగా శని 12వ భావంలో మంచిది కాదు, అంటే ఏలినాటి శని ప్రభావం మీకు ఎక్కువ ఉంటుంది.